చేస్తూ, అనుష్ఠానం చేస్తూ, సంధ్య చెప్తూ, తన వేదము వల్ల వేస్తూ అట్లా వెళ్తూ వెళ్తూ చివరికి హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్తే ఆ హిమాలయ పర్వతాలు ఎవరున్నారు? హిమాలయ పర్వతాల్లో ఎవరి దగ్గర తాను విద్య నేర్చుకోవాలో ఆ గురువు కూర్చుని ఉన్నాడు. ఎవరు కూర్చుని ఉన్నారు? ఆ గురువు. ఆ గురువు పేరు ఏం పేరు చెప్పండి? గోవింద అనండి. గోవింద భగవత్ పాదుడు. చెప్పండి, మొత్తం చెప్పండి. ఆ గోవింద భగవత్పాదులు. ఎవరి గోవింద భగవత్పాదులు? అంతకంటే అక్కడే ఉన్నటువంటి ఇంకొక గురువు గారు ఉన్నారు, గౌడపాదులు. ఏం పేరు? ఆ గౌడపాదులు గారి శిష్యుడు గోవింద భగవత్పాదులు. గోవింద భగవత్పాదులు ఎవరు శిష్యుడయ్యారు ఇప్పుడు? శంకరుడు శిష్యుడు. వారి దగ్గర శిష్యరికం చేస్తున్నారు. కాబట్టి మనందరం విద్య నేర్చుకోవాలంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి నరుడు, ప్రతి మానవుడు విద్య నేర్చుకోవాలంటే గురువు ఉండాలా వద్దా? గురువు పట్ల కృతజ్ఞత ఉండాలా వద్దా? ఆ విధంగా ఆ శంకరుడు ఆ గోవింద భగవత్పాదుల దగ్గర శిష్యరికం చేసి మళ్ళీ నడుస్తూ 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 ఇంకొక గురువుని కలిశాడు. ఇంకొక గురువు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? ఆ గురువు పేరు కుమారిల భట్టు. ఏం పేరు? కుమారిల భట్టు. కుమారిల భట్టు అని కలిశాడు. ఎవరు ఆ కుమారిల భట్టు? కుమారిల భట్టు తాను జీవితంలో గురువు పట్ల ద్రోహం చేశాడు. తన గురువుకి ద్రోహం చేశాడు. ఆ ద్రోహం చేసిన కారణంగా పశ్చాత్తాపంతో తనను తానే నూక అంటే ఏంటి? బట్టలు ఉంటాయి కదా, వడ్ల యొక్క నూక. ఆ వడ్లలో కూర్చుని ఆ వడ్లని కుమారుడు భట్టు గారు, అంతకంటే ముందు గోవింద భగవత్పాదుల వారు, ఎవరు నువ్వు అని అడిగారు శంకరుణ్ణి. మీరెవరు అంటే నువ్వేం చెప్తావు? నువ్వెవరు అంటే ఏం చెప్తావు? మీరేం చెప్తారు? నువ్వెవరు అంటే ఎవరు చెప్తావు? అడిగారు అనుకోండి, నువ్వెవరు అంటే ఏం చెప్తావు? ఏం చెప్తావు నువ్వెవరు అంటే? నీవెవరు అని అడిగారు అనుకోండి, ఏం చెప్తావు? ఏదైనా చెప్పాలి కదా, ఏం చెప్తావు? నీ పేరు చెప్తావు, అంతే కదా. లేకుంటే నీ గోత్రం చెప్తావు, అంతే కదా. నీ ఊరు చెప్తావు, లేకుంటే ఫలానా తండ్రి కుమారుడు అని చెప్తా. అలాగే శంకరుని అడిగారు. ఎవరు అడిగారు? కుమారుడు భట్టు అడిగారు. అంతకుముందు గోవింద భగవత్పాదులు అడిగారు, ఎవరు నువ్వు అన్నారు. వారేమన్నారు తెలుసా? నేను గాలిని కాదు, నేను అగ్నిని కాదు, నేను వాయువుని కాదు, నేను అది కాదు, ఇది కాదు, అది కాదు, ఇది కాదు, అది కాదు, అది కాదు, అన్ని కాదు కాదు చెప్తున్నాడు. మరి నువ్వెవరిని? నేను ఏది కాదు అంటే ఇంత చిన్న వయసులో నేను ఏది కాదు, నేను ఎవరిని? నేను ఎవరిని అంటే నేను బ్రహ్మస్వరూపుణ్ణి, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మని. ఆ బ్రహ్మనే నాకు పంపించాడు, బ్రహ్మ యొక్క అంశం నాది. అంటే అంత చిన్న వయసులో ఆ పిల్లవాడికి.